హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అందరికీ హ్యాపీ హోలీ. ఇంకొకటి ఏంటంటే మనకు మరికొన్ని వెహికల్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. సో చూడండి, మనకు వోక్స్ వ్యాగన్ ఆమియో ఒకటి అయితే వచ్చిందనమాట. సో ఇది చూడడానికి అయితే బాగుంది, మనకు గ్రాండర్ గ్రే కలర్లో ఉందన్నమాట. చూడడానికి బ్లాక్లో అనిపిస్తుంది కానీ ఇది గ్రాండర్ గ్రే అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి two thousand eighteen model, five lakh seventy thousand పెట్టారు. వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ అనేది రీడింగ్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. వెహికల్ అయితే చూడడానికి బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ట్రై చేయండి. సో ఇంతకుముందు వీడియోస్లో కూడా మీకు నెంబర్ పెట్టాను, ఆ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు మీరు. చూడండి, మనకు స్టీరింగ్ మీద కంట్రోల్స్. సో వెహికల్ లోపల అయితే ఇంటీరియర్ అయితే బాగుంది, టచ్ స్క్రీన్ కూడా ఉందన్నమాట. సో ఇదంతా ఉంది చూడండి, లెదర్ సీట్స్ ఇవన్నీ ఉన్నాయి దీంట్లో మనకు. సో ఇందులో సెకండ్స్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మనం ఇంకా వేరే యాక్సెసరీస్ అయితే వేసుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఫుట్ మ్యాట్స్ కానీ ఫుల్ ఫ్లోర్ మ్యాట్స్ ఇవన్నీ యాడ్ యాడ్ అయ్యి ఉంటాయి చూడండి. ఇంకోటి వచ్చేసి మనకు V X I A M T Dzire eighteen model five lakh sixty thousand అయితే బెటర్ ఫ్రెండ్స్. ఇది చూడడానికి అయితే బాగుంది. ఆటోమేటిక్ వెహికల్, ట్యాక్సీలో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఎందుకంటే ట్యాక్సీలో రెగ్యులర్గా తిరుగుతూ ఉంటారు కాబట్టి సిటీ మొత్తము. సో అదేమవుతుందంటే బాగా లెగ్ పెయిన్స్ అనేవి మాన్యువల్ తీసుకుంటే లెగ్ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆటోమేటిక్లో ఆ టెన్షన్స్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మొత్తం లోపల బాగుంది. స్క్రీన్ టచ్ స్క్రీన్ కూడా థర్డ్ పార్టీది అయితే వేసింది. స్టీరింగ్ మీద కంట్రోల్స్ ఉన్నాయి, ఆటోమేటిక్ వెహికల్. సో ఈ విధంగా అయితే మనకు వెహికల్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో నీట్గా ఉంది వెహికల్, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ అట్లాంటివి ఏం లేవు ఫ్రెండ్స్. సో మీరైతే చూడండి, బాగుంది చూడండి. ఆర్మ్ రెస్ట్ కూడా ఫిట్ చేసి ఉంది. సో అది ఇంకా డిజైర్ గురించి చెప్పబడలేదు ఫ్రెండ్స్. మీకు బూట్ స్పేస్ వచ్చేసి త్రీ సెవెంటీ లీటర్స్ ఉంటుంది. సో అది ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం అన్ని కంపెనీ ఫిటెడ్ గ్లాసెస్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. టైర్లు కూడా బాగున్నాయి. దీనికి మళ్ళీ ఎటువంటి యాక్సెసరీస్ ఫిట్టింగ్ అని అట్లాంటివి ఏం లేదు, అన్నీ ఫిట్ అయ్యి ఉన్నాయి. వెహికల్ తీసేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని సో నడిపించుకోవడం ఉంటుంది. ఓలా ఊబర్ చేసే వాళ్ళకైతే ఆరామ్సే సెట్ అయిపోతుంది, డబ్బులు కూడా బాగా వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఇంకో వెహికల్ వచ్చేసి మనకు బ్రీజా వచ్చిందనమాట. మనకు బ్రీజా వచ్చేసి Z D I friends, two thousand seventeen model, seven lakh fifty thousand పెట్టారు. One lakh forty two thousand అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూడండి అలాయ్ వీల్స్, టైర్లు కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం ఒక ఆఫ్టర్ వన్ ఇయర్ వేసుకుంటే సరిపోతుంది, వన్ ఇయర్ అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. చూడండి లోపల కూడా ఇంటీరియర్ అంతా బాగుంటుంది. ఇక బ్రీజా అంటే చెప్పవాళ్ళే మాన్యువల్ మోడ్లో ఉందన్నమాట ఇది. ఇది చూడండి, సీట్స్ అయితే మనకు లెదర్ సీట్సే ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో ఆల్రెడీ ఫిట్ అయ్యి ఉన్నాయన్నమాట. బ్రీజా జెడ్డిఐ డీజిల్ బండి కాబట్టి ఇంకా మీకు డీజిల్ అంటే ఇక మైలేజ్ కూడా బాగా వస్తుంది. చూడండి, dual tone white and black వచ్చింది.
సో ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో మాత్రం మొత్తం చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much. అందరికీ హ్యాపీ హోలీ.